bddnews కి స్వాగతం. మూడుచింతలపల్లి మండల కేంద్రం రైతు వేదికలో నిర్వహించిన రైతు నేస్తం కార్యక్రమాల భాగంగా ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతులందరితో ముచ్చటించారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి రైతులు మంత్రికి వివరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఈ ప్రభుత్వం రైతుల పక్షపాతిగా ఉంటుందని, రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని దృష్టిలో ఉంచుకొని త్వరలో అన్ని సమస్యల్ని పరిష్కరిస్తామని ఆయన తెలిపారు. మేడ్చల్ జిల్లా రైతు సంఘం అధ్యక్షుడు నారెడ్డి నందారెడ్డి మాట్లాడుతూ హైదరాబాద్ కు అతి దగ్గరగా మేడ్చల్ జిల్లా ఉంటుందని, ఇక్కడ వెంచర్ల రూపంలో భూముల్ని నాశనం చేస్తూ ఉన్నారని, వాటికి కూడా రైతు బంధు తీసుకుంటున్నారని, వీటిపై తగిన చర్యలు తీసుకోవాలని ఆయన మంత్రికి వివరించారు. ఈ కార్యక్రమంలో రైతులు, జిల్లా అధికారులు, రైతు సంఘాల నాయకులు, రైతు సంఘ ఉపాధ్యక్షులు బండి జగన్నాథం, వంగ లక్ష్మారెడ్డి, సుధాకర్ రెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు రైతు నేస్తం మీద ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశానుసారము రైతు వేదికల దగ్గర ఇలా టెలికాన్ఫరెన్స్ పెట్టి ప్రతి రైతుది ఈ రైతు భరోసా ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వద్దనే ఆలోచనతోని అది రైతుల సలహాలు తీసుకోవడము ఇది కొత్త పరిణామము. ఇది ప్రతి ఒక్క రైతుకు సంతోషకరమైనది. వారి అభిప్రాయాన్ని సేకరించి రేపు ఇచ్చే రైతు భరోసాను ప్రభుత్వం కూడా ఈ రైతు భరోసా ఈ రైతుల నుండి సలహాలు సూచనలు తీసుకొని వాళ్ళను పరిగణలోకి తీసుకొని ముఖ్యమంత్రి గారి ఆలోచన ఇది రాష్ట్రానికి చాలా మంచిది. ఈరోజు చూస్తే ఎక్కడెక్కడనో అగ్రికల్చర్ తక్కువ అయ్యి అన్నీ మన మేడ్చల్ జిల్లాలో అన్ని లేఅవుట్లు అయినాయి కాబట్టి ప్రతి ఒక్క లేఅవుట్ను తీసేసి రైతు ఎవరైతే రైతు పండిస్తున్నారో వాళ్ళకే ఇచ్చినట్టయితే, పది ఎకరాల లోపు ఇచ్చినట్టయితే ప్రతి ఇంతకుముందు ఇచ్చిన వందల ఎకరాలకు ఇచ్చిన వాళ్ళది ఆ డబ్బుల వల్లనే సగం డబ్బులనే ప్రతి ఒక్కరికి చెందుతుంది. ఇది మంచి.
అదేవిధంగా మరి రైతులు మరి ఈనాడు అనేటటువంటి యంత్రాల ద్వారా వ్యవసాయం చేసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కూలీల కొరత కూడా ఏర్పడ్డది. బడ్జెట్ లేక వ్యవసాయాన్ని చేసుకోలేని పరిస్థితి రైతులు ఉన్నారు. ఇలా మరి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేసినటువంటి ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో మరి ఆ ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ రంగానికి అనుసంధానం చేస్తే రైతుకు ప్రోత్సాహం అయిద్ది, రైతుకు పెట్టుబడి తగ్గుతుంది అన్న ఉద్దేశంతో ఈ యొక్క ఉపాధి హామీ పథకాన్ని రైతులకు వర్తింపజేయాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా గతంలో ఏదైతే రైతులకు రుణమాఫీ ప్రభుత్వం చేసిందో మరి కొన్ని కొన్ని కారణాల వల్ల రుణమాఫీ బ్యాంకులో అయినా కూడా మరి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఖాతాదారులకు పడలేదు. కారణం ఏంటంటే రేషన్ కార్డులలో పేరు లేక, మరి వారికి ఆధార్ కార్డులు బాగలేక, మరి వాళ్లకు వివిధ బ్యాంకుల్లో గోల్డ్ లోన్ తీసుకోవడం వల్ల వారికి ఆ విధంగా చేయ చేయకపోవడం బాధాకరము. మరి అలాంటి పరిస్థితులు కూడా ఈనాడు ప్రభుత్వము గుర్తించి వారికి కూడా రుణమాఫీ చేయాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
తీసుకున్నటువంటి నిర్ణయం ప్రత్యేకంగా సీఎం గారికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మేడ్చల్ జిల్లా ప్రత్యేకమైనటువంటి జిల్లా, అర్బన్ జిల్లా. అర్బన్ జిల్లాలో చాలా కూడా గతంలో గ్రామ పంచాయతీ లేఅవుట్స్ చేసినవి ఉన్నాయి. అవన్నిటికి కూడా ధరణిలో చూపించడం జరుగుతూ ఉన్నది. నాలా కన్వర్షన్ అయినాక కూడా ధరణిలో చూపించడం వలన మాకు డెబ్బై ఎకరాలు డెబ్బై వేల ఎకరాలు ఉంటే ముప్పై వేల ఎకరాలు మాత్రం వ్యవసాయదారులు వ్యవసాయం చేస్తూ ఉన్నారు. అసలు సిసలైన వ్యవసాయదారునికి లబ్ధి చేకూ చేకూరడం లేదు. ఎవరో హైదరాబాద్ నగరంలో ఉండి భూములు కొనిపెట్టుకున్న వాళ్ళకు మాత్రం నలభై వేల ఎకరాలు వృధాగా డబ్బులు పోతున్నాయి, ప్రభుత్వ డబ్బు సొమ్ము పోతా ఉన్నది. గతంలో కూడా మేము సీఎం గారి దృష్టి తీసుకొచ్చినప్పుడు ఆయన పట్టించుకోలే. ఇప్పుడు కనీసం మీరైనా పట్టించుకొని వాళ్ళను ఆపేసి నిజమైన రైతులకు, వ్యవసాయం చేసే రైతులకు, కౌలు రైతులకు డబ్బులు అందేటట్టు చూడాల్సిన బాధ్యత మీరు తీసుకోవాల్సిందిగా మీకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నానని చెప్పి తెలియజేస్తాను.
రాష్ట్ర గవర్నమెంట్ అనేది ఒక ముందడుగు వేసి రైతులకు ఒక న్యాయం చేద్దాము, ఒక భరోసా కలిగిద్దామని వచ్చినందుకు వ్యవసాయ మాత్యులైనటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారికి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. రైతులందరి తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాను. కానీ పెద్దలందరూ చెప్పారు ఐదు ఎకరాలు ఇవ్వాలి, పది ఎకరాలు ఇవ్వాలి, అది కాదు. మనం రైతు రాజు అంటారు. రాజు ఎప్పుడవుతాడు? రాజుకేమో అది లిమిట్ ఉండదు, ఏది ఉండదు రాజు అనేటువంటి. వాస్తవానికి ఏంటంటే ఐదు ఎకరాలు ఉన్నోడు ఖచ్చితంగా పండిస్తాను లేదు, ఐదు ఎకరాలు లేనోడు పండియడం కాదు. పది ఎకరాలు ఉన్నోడు కూడా వ్యవసాయం చేస్తున్నాడు. వా ఒక విధంగా ఇంకొక ముందు అడిగేసి మనకు ఎంప్లాయ్మెంట్ తక్కువ ఉంది కాబట్టి ఎంప్లాయ్మెంట్ ఒక కలిగించి ఇంకొక మండలానికి ఒక ఉద్యోగిని కల్పించి వాస్తవానికి ఎవరు ఉద్యో ఎవరు చేస్తున్నారు, ఎవరు వ్యవసాయం చేయట్లేదు, ఎంత ఎంత భూమిలో పండిస్తున్నారు, ఆ రికార్డు అంతా సేకరించి వాస్తవానికి పదకొండు ఎకరాలైనా సరే, ఇరవై ఎకరాలైనా సరే మనం పండిస్తేనే మనం తినడానికి ఉంటుంది, దేశానికి మనం అంది ఆహారాన్ని అందించగలుగుతాం. దానికి.